ఆదికాండము 44వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యోసేపు తన అన్నలను పరీక్షించడం అనే అంశం నమోదు చేయబడింది. వాళ్ళు ఐగుప్తుకు వచ్చిన రెండు సందర్భాలలో వాళ్ళ యొక్క కలవరాన్ని అత్యంత తెలివిగా సృష్టించడంలో విజయవంతుడైన యోసేపు ఇప్పుడు బృహత్ ప్రణాళిక వేశాడు. వాళ్ళ చెడుతనాన్ని వాళ్ళు గ్రహించేలా బెన్యామీను పట్ల వారి ప్రేమను పరీక్షించాలని ఆలోచించాడు. వీళ్ళు ఈ పరీక్షలో అపజయం పొందిన రాహేలు రెండవ కుమారుని పట్ల ఎటువంటి కనికరం లేకపోయినా వాగ్దాన నెరవేర్పులో వాళ్ళు భాగస్వాములు కాలేరు. ఇతరులు అయోగ్యులుగా రుజువు చేసుకుంటే దేవుడు మళ్ళీ ఆరంభించి యోసేపును గొప్ప దేశంగా చేస్తాడు. వాళ్ళ మొదటి సందర్శనం తిరుగు ప్రయాణంలో వాళ్ళ సంచులలో ఉంచిన వెండి బెన్యామీను సంచిలో స్వయాన యోసేపు వెండి గిన్నెను ఉంచి పరీక్షించాడు. వాళ్ళ వెంబడి వెళ్ళి బెన్యామీనును బంధించమన్నాడు. గృహ నిర్వాహకుడు వాళ్ళని పట్టుకొని దొంగతనానికి నిందించి ఉద్దేశపూర్వకంగా వారిలో కలవరం సృష్టించడానికి మొదటి కుమారుని సంచి నుంచి ఆఖరి కుమారుని సంచి వరకు విప్పాడు. వెండి గిన్నె బెన్యామీను సంచిలో ఉందని అతనికి ముందే తెలుసు. బెన్యామీను ఎదుర్కొన్న బెదిరింపు ఒక్కసారిగా వాళ్ళ గుండెల్లో కత్తి పొడిచినట్లయింది. బెన్యామీను నిందకు గురి అయినప్పుడు మరొక నమ్మక ద్రోహం మోపడానికి షరతులు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అయితే దీనికి శిక్ష ఎలా ఉంటుందో వారి స్పందనే తెలియచేసింది. యోసేపును పోగొట్టుకున్నప్పుడు వారి తండ్రి ఎలా స్పందించాడో అలానే వాళ్ళు తమ దుస్తులు ఎంతో వేదనతో దుఃఖంతో చింపుకున్నారు. అన్నలు తిరిగి వచ్చి యోసేపు ముందు వంగి నమస్కారం చేశారు. వాళ్ళు చేసిన ద్రోహం కనుగొనడానికి యోసేపు శకునం వాడి ఉండకపోవచ్చు. అయితే తన పట్ల తన అన్నల భయం పెంచడానికి ఇది ప్రస్తావించి ఉండాలి. వీళ్ల పక్షాన యూదా మాట్లాడి దేవుడు వాళ్ళు చేసిన పాపాన్ని కనుగొన్నాడు కాబట్టి తామంతా యోసేపుకు దాసులం అని ప్రకటించాడు. అయితే యోసేపు గృహ నిర్వాహకుడు చెప్పినట్టుగా అపరాధి మాత్రమే తనకు దాసుడు అని చెప్పాడు. తక్కిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చన్నాడు. అయితే యూదా ఆ పిల్లవాని తరపున ఎంతో బ్రతిమిలాడాడు. బెన్యామీనుకు బదులు తనను బంధించమని చెప్పిన ఆ దీర్ఘ విజ్ఞాపన అన్నిటికంటే అత్యంత దీనమైన వేడుకోలు. బెన్యామీను వారితో తిరిగి వెళ్ళకపోతే తమ తండ్రికి సంభవించే పరిస్థితి గురించి తను కనబరిచిన శ్రద్ధ దీనిలో ఉంది.
ఆ విధంగా అన్నలు యోసేపుకు విరుద్ధంగా చేసిన పాపానికి ప్రాయశ్చిత్తాన్ని వ్యక్తం చేశారు. దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను. అంతేకాదు, తమ తండ్రి తమ్ముడు బెన్యామీను పట్ల శ్రద్ధను వ్యక్తం చేశారు. అప్పుడు యోసేపు తనెవరో వారికి తెలియపరిచి వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను ఆహారం సమృద్ధిగా ఐగుప్తులో జీవించడానికి తీసుకొని వచ్చాడు. యోసేపుతో తన అన్నలు సమాధానపడుట మరియు యోసేపు తన అన్నలకు తనెవరో తెలియపరచుటనే అంశాలను మనం 45వ అధ్యాయంలో చూడగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు ఏ విధంగా అర్థమైందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మనం మరి ఒక వీడియోలో మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అనేక మందికి ఈ వీడియో చేరడానికి లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.